ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఈ రోజు కనుక మనం చూసినట్టయితే ఈ రోజు నుంచి ఖచ్చితంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవి రచ్చ లేపుతాయి అన్నమాట. అయితే ఆ రచ్చ ఎలా లేపుతాయి అంటే మామూలుగా కూడా కాదు. ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్లో చాలా రకాల ట్విస్టులు టర్న్లు తిరిగాయి, కానీ బిగ్ బాస్లో ఈ రోజు రాబోతున్న వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి బిగ్ బాస్ ఒక పెద్ద ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు. అదేంటి అంటే బిగ్ బాస్లో ప్రస్తుతం ఉన్న కంటెస్టెంట్స్ ఎలా అయితే వాళ్ళ రేషన్ కోసం చాలా పోరాడతారో, ఇప్పుడు అదే రేషన్ కోసం వచ్చిన వైల్డ్ కార్డ్ వాళ్ళు కూడా మన ప్రస్తుత బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కంటెస్టెంట్స్తో పోటీ పడాలి. పోటీ పడిన తర్వాత వాళ్ళ క్లాన్ గెలిచినట్టయితే వాళ్ళకి రేషన్, అలాగే రేషన్కి సంబంధించి ఇంట్లో అవసరాలన్నీ తీరుతాయి అన్నమాట. అంటే కొత్తగా వచ్చిన వాళ్ళందరూ వాళ్ళు అంటే వైల్డ్ కార్డ్ వాళ్ళకేమో ఒక క్లాన్, ప్రస్తుతం ఉన్న మన కంటెస్టెంట్స్కేమో ఒక క్లాన్. వీళ్ళ క్లాన్ అంటే ఈ కంటెస్టెంట్స్ క్లాన్ ఏమో ఓజీ, ఆ వచ్చిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్కి సంబంధించిన క్లాన్ ఉంటుంది కదా, ఆ క్లాన్ వచ్చేసరికి రాయల్. సో ఈ రకంగా రెండు క్లాన్స్ రెండు టాస్క్స్, అంటే వైల్డ్ కార్డ్ వర్సెస్ ఓల్డ్ అనమాట. అలా ఉంటుందన్నమాట రచ్చ ఇప్పుడు. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.